హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ చేసిన అనమాట. ఎప్పుడైనా సరే నేను నైన్కి అలా స్టార్ట్ చేసేదాన్ని అనమాట వ్లాగ్ అనేది. ఇప్పుడైతే సిక్స్ అవుతుంది, సిక్స్ నుంచే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ అయితే వంట రూమ్ ఇలా ఉందండి, ఎందుకంటే నైటే నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా, సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసిన కాబట్టి అంత పనేం లేదు. జస్ట్ ఇదంతా మొత్తం అంతా క్లీన్ చేసుకొని పాలు అయితే పెట్టేసిన. ఇంక ఇప్పుడు పాపకి బూస్ట్ వేసేయాల, కానీ బూస్ట్ వద్దంట, ఇటుపక్క ఇటుపక్క నొప్పి వస్తుందంట, ఎందుకో దవడన పండ్లు వస్తున్నాయిలేమో నొప్పి వస్తుందంటే ఏదేదో చెప్తుంది అనమాట. ఇప్పుడు బూస్ట్ అయితే వేసేయాల, పాప బూస్ట్ తాగుతుంది. ఇంకా ఏంటంటే ఇంకా నేను బయట అనేది చెత్త ఊడ్చి ఇంకా ముగ్గు పెట్టి రావాలా, ఆ పని అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్,
ఇప్పుడైతే నా బయటకు వచ్చేసి ఇలాగ మొత్తం అంతా క్లీన్ చేశానండి. ఆల్రెడీ చెత్త అంతా ఊడ్చేసాను. ప్రతిరోజు చూడండి ఎంత నాకు పని ఉంటుందో. ఇదంతా దొబ్బేసిన తర్వాత ఇదిగో దూరంగా కనిపిస్తుంది కదా ముగ్గు అనేది, నేను ఇలాగే వేస్తానండి. డైలీ డిజైన్ ముగ్గులే వేస్తాను, నాకు చుక్కలు పెట్టి అయితే అస్సలు రాదు. ప్రజెంట్ అయితే ఇంకా ఇక్కడ లోపల కూడా వాటర్ కొడుతున్నాను, ఎందుకంటే నేను మామూలుగా గేట్ బయటే వాటర్ చల్లేసి ముగ్గు పెట్టేదాన్ని. ఈరోజు మొత్తం ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే కుక్కలు వచ్చేస్తున్నాయి, బయట గేటు సరిగా క్లోజ్ చేయకపోతే ఇంకా దా లోపలికి వచ్చేస్తాయి. అవి కాలువలో ఎక్కడంటే అక్కడ తిరిగింటాయి కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, నాకు నచ్చలేదనమాట. ఇప్పుడైతే ఫైనల్గా ముగ్గు పెట్టానండి. మా పాప అయితే ఆ కుక్క పిల్లలతో ఆడుకోవాలని చూస్తుంది ప్రతిరోజు, నాకేమో అసలు నచ్చదు, అవేమో ఎక్కడెక్కడే తిరిగి వస్తాయి అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంటికి ఇప్పుడైతే ఉగ్గాని చేస్తున్నా అండి. స్వీటీ కూడా రెడీ అయిపోతుంది స్కూల్కి. ఒక పక్క టూ డేస్ ఇడ్లీ చేసిన, టూ డేస్ దోశ వేసిన, ఇంకా నిన్నేమో పూరి కదా, ఏం చేయాలమ్మా అంటే ఉగ్గానీనే చేయనింది, అందుకనేసి చేస్తాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు అయిపోయినాయి. ఇంకా టమోటా లేదు మెయిన్, నాకు టమోటా వేస్తేనే ఇష్టము, లేదు ఇంక ఇప్పుడైతే అడ్జస్ట్ అవ్వాలి ఎలాగోలా, లేనప్పుడు ఏం చేద్దాము. ఈరోజు తీసుకురమ్మని చెప్పాను మా ఆయన్ని, తీసుకొస్తారు. ఫైనల్గా ఉగ్గాని రెడీ అయిపోయిందండి. పాప అయితే ఇప్పుడు తింటుందన్నమాట.
పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా టిఫిన్ ఉగ్గాని చేశాను కదా, తినేసి వెళ్ళింది. ఇంకా లక్కీ లక్కీ కూడా ఈరోజు ఉగ్గానీనే తిన్నాడు. అండ్ మార్నింగ్ బిస్కెట్లు కూడా తిన్నాడు అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం పెట్టాలి అనుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా నా ఫీడింగ్ ఎలాగో ఉంటుంది కదా వాడికి అని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్ త్వరగా రైస్ చేస్తాను, తొందరగా తినిపించేస్తాను. ఇంకా ఇప్పుడైతేనా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ వచ్చేసి వంటగది ఒకటి శుభ్రం చేసుకుంటాను, ఎందుకంటే తొందరగా వంట చేయాలి కాబట్టి అందుకనేసి. ఇప్పుడు మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి. లక్కీ ఇప్పుడే బజ్జుకున్నాడు, వాడు బజ్జుకున్నాడు కాబట్టి నేను పనులు అనేది స్టార్ట్ సారీ మార్నింగ్ నుంచి పనులే అంటున్నాను కదా, చేసేదేమో పనులే లేండి, కానీ ఇంట్లో ఈ హాల్లో అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఈరోజు బట్టలు కూడా చాలా ఉన్నాయి, మడత పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో చూసేటప్పుడు స్కిప్ చేస్తూ మరీ చూడొద్దండి, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చూడకండి, అంతేగాని స్కిప్ చేసి చేసి మరీ చూడొద్దు. నాకు పబ్లిక్లోకి ఎక్కువ రీచ్ అవ్వదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ ఇప్పుడే నేను తిన్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్కి రైస్ చేస్తున్నాను. కూరగాయలు అయితే అయిపోయినాయి అన్నమాట. ఈరోజు తీసుకెళ్దామంటే అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గరే అంటే రేపు బాగా వస్తాయి, ఈరోజు బాగుండవు, రేపు తీసుకెళ్దులే బాబు అన్నారంట. అందుకనే ప్రజెంట్ ఇప్పుడు కొన్ని తీసుకొని వచ్చినారు, ఇప్పుడు అవసరానికి తీసుకొని వచ్చినారు. ఇంకా రేపైతే తీసుకొస్తారు. మామూలుగా అయితే ప్రతి సాటర్డే తీసుకొస్తారు. ఇంక ఇప్పుడైతే కొన్ని ఇప్పుడు ఇప్పుడు అవసరం ఉన్నట్టు మాత్రమే తీసుకొని వచ్చినారు. ఇంకా ఇందులో రైస్ అయిపోయినాయి. రైస్ ప్యాకెట్ నేనే తీసుకొని వచ్చి ఇక్కడ వేయాలా. మామూలుగా ఎప్పుడు ఆయనే వేస్తుండే, మొన్న వేరే వాళ్ళు తెచ్చి ఇంటి దగ్గర పెట్టినారనమాట. ఇంకా వాళ్ళు పెట్టినప్పుడు లోపలికి నేనే తెచ్చిన. ఆయన నిన్న కూడా ఇందులో కొన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి పట్టించుకోలేదు. ఇప్పుడు నిన్న అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసి నేను అందులోకి వేయాలి. ఇదిగోనండి, ఇదే అనమాట. ట్వంటీ ఫైవ్ కేజీస్ మాత్రమే ఇది ప్యాకెట్. కానీ అంటాం కానీ ఎందుకో భలే బరువు ఉంటాయి కదా బియ్యం ప్యాకెట్లు. ఇంక ఇప్పుడైతే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను. ఇంకా డబ్బాలకైతే వేస్తున్నాను. ఇక్కడ ముడి కట్ చేస్తున్నా కదా, అసలు ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా ఇలాంటి వాటిలో. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని టక్కుమని కట్ చేసి ఇలా లాగేస్తారు. నేనైతే చాలాసార్లు తీసిన దీన్ని, ఇలా తీయ తీయడము, బియ్యం మూట వేయడము చాలాసార్లు చేసిన. ఈసారి మాత్రం చాలా సతాయిస్తుంది ఇదైతేనా. ఎంతసేపటికి రానే రాలేదు. అక్కడికి రెండు మూడు సార్లు కట్ చేసిన అయినా కూడా రాలేదు. అది జస్ట్ మోట్లో ఇట్లా కట్ చేసి ఇటు పక్కకు లాగినామంటే వచ్చేస్తుంది కదా ఈజీగా, అలాగే అనుకొని తీస్తున్నా అనమాట. చాలాసేపు ట్రై చేసిన తర్వాత ఇంకా నాకు నిజంగా ఓపిక నశిస్తుంది. ఒక పక్క లక్కీ నిద్రలేస్తాడేమో, మళ్ళీ నాకు వీడియోస్కి కష్టమవుతుంది, వంటకి కష్టమవుతుంది, నా టెన్షన్ నాది. అసలు ఇది రాకపోయేసరికి కత్తిరించి పడేసిన అనమాట ఫైనల్గా. ఇంక ఇప్పుడు అక్కడికి ట్రై చేస్తున్నా, చాలాసేపు చేశాను, చూసాను ఎక్కడన్నా లాగితే వస్తుందా వస్తుందా అని. ఎక్కడ లాగడం కాదండి, అది ఫస్ట్లోనే లాగాలన్నమాట. ఫస్ట్లోనే ఉంటాయి కదా చిన్న చిన్న ముడులు అనేటివి, అవి ఏంటో జాగ్రత్తగా చూసి తీయాలి. అది మన వల్ల కాదులే అని నాకైతే ఇంకా ఫైనల్గా అర్థమైపోయి దీనికి ఒక నమస్కారం పెట్టేసి కట్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో కట్ చేసి ఇంక ఇలాగైతే వేసేసాను. చెప్పాను కదండి వంట రూమ్లో సౌండ్ వచ్చింది. ఈ సౌండ్కి ఇంకా మళ్ళీ నిద్రలేసి బయటకైతే వచ్చేస్తున్నాడు అనమాట ఏడ్చుకుంటూ. ఇంక ఇప్పుడు వీడికైతే స్నానం చేపించేసి ఫస్ట్ రెడీ చేపియాలి బంగారం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా లక్కీకి స్నానం చేపించేసిన, వాడేమో హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇంక ఇక్కడేమో టమోటాలు, అల్లము, ఇంకా అలాగే పచ్చిమిర్చి, దొండకాయ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా క్యారెట్ కూడా ఎక్కువ అయితే తీసుకురాలేదు, ఎందుకంటే మళ్ళీ సాటర్డే రోజు ఏమన్నా తీసుకొస్తారేమో.
అట్లాడుస్తున్నావు?
ఇప్పుడైతే నేను దొండకాయ ఫ్రైకి ఇలా స్ట్రైట్గా అయితే కట్ కట్ చేశాను.
అత్త లేదు, ఏం లేదులే.
మామూలుగా అయితే ఎప్పుడన్నా రౌండ్ రౌండ్గా కట్ చేస్తుంటే ఇప్పుడైతేనా స్ట్రైట్గా కట్ చేశాను.
నాన్న కూడా ఆచిపోయినాడు, లేడు.
ఇప్పుడు ఆయిల్ పోసి దొండకాయలు అయితే వేస్తున్నాను.
దో మనం ఫ్రై చేద్దాం రా నాన్న.
నేను ఇక్కడ పోపు అయితే పెట్టనండి దొండకాయకి, జస్ట్ ఆయిల్ పోసి అలాగే ఇంకా దొండకాయలు వేసిన తర్వాత పసుపు, దానికి సరిపడా సాల్ట్ అయితే వేస్తాను అనమాట.
మా వాడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అడుస్తున్నాడు పని చేసుకునికుండా.
లైట్గా మగ్గిన తర్వాత, అంటే అలా మగ్గడం అంటే మనము
మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. మాడిపోకోకుండా సిమ్లో పెట్టేసి ఇలా కలబెడుతూ చూసుకుంటూ ఉండాలన్నమాట. మ్యాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా ఆలోపు అయితే నేను స్వీటీ కోసము, స్వీటీ దొండకాయ ఫ్రై తినదని చెప్పేసి ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఒకటి పాప కోసము. తర్వాత ఇలాగైతే బ్రౌనిష్గా వచ్చినాయి కదా, ఆ తర్వాత ఇంకా స్వీటీకి క్యారీ పెట్టి పంపించేసిన తర్వాత ఇదైతే ఇంకా ఇలా చేస్తున్నాను. శనగపప్పులు కరివేపాకు వేసి లైట్గా ఇలా కలిపెట్టేసి ఫైనల్గా అయితే శనక్కాయ పొడినే చల్లుతున్నానండి. ఇదే టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.